అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవాలంటూ కార్పొరేటర్ విజయలక్ష్మి నిరసన వ్యక్తం చేశారు. రంగారెడ్డి జిల్లా మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధి జనప్రియ మహానగర్లోని ఏడవ బ్లాక్ సెల్లార్ను అక్రమంగా నిర్మిస్తున్నారని ఆందోళనకు దిగారు. దీనిపై కమిషనర్కు ఫిర్యాదు చేసినా చర్యలు తీసుకోవడం లేదని మున్సిపల్ కార్యాలయం ముందు ముప్పై ఒక్క డివిజన్ కార్పొరేటర్ విజయలక్ష్మి నిరసన వ్యక్తం చేశారు.
We want justice. Municipal అధికారులు పనిచేయడానికి నిర్లక్ష్యం. మున్సిపల్
సామాన్య ప్రజలు ఇబ్బందులకు గురైన అధికారులకు పట్టదా అంటూ విజయలక్ష్మి ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ఏప్రిల్ నుండి తమ డివిజన్లో అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయని కలెక్టర్ నుంచి గతంలో ఉన్న ఇద్దరు కమిషనర్లతో పాటు ప్రస్తుత కమిషనర్కు పలుమార్లు ఫిర్యాదు చేసినా ఎందుకు చర్యలు తీసుకోలేదని ప్రశ్నించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది మీర్పేట్ మున్సిపల్ ఆఫీస్ దగ్గర. నేను ఏప్రిల్ నుండి నేను జనప్రియలో ఇల్లీగల్ అవుతుందని చెప్పి కంప్లైంట్స్ ఇస్తున్నా. దీని మీద ఎలాంటి యాక్షన్ లేదు. దయచేసి ఇప్పటికైనా అధికారులు ముందుకొచ్చి దీని మీద యాక్షన్ తీసుకోవాలి, కఠిన చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఏప్రిల్ నుండి ఇస్తున్నా సార్. ఇప్పటికీ ముగ్గురు కమిషనర్లు మారిర్రు. అయినా సరే ఏదో ఒక కమిషనర్ వచ్చి మాకు న్యాయం చేస్తాడు అనుకున్నాము. పబ్లిక్ కూడా వచ్చి వచ్చి విసుగు చెంది అలసిపోయారు, ఇక మాకు న్యాయం జరగదని ఆగిపోయారు. కానీ నేను పబ్లిక్కి ఎన్నుకున్న నాయకురాలుగా వాళ్ళకి నేను ఎట్లయినా సరే న్యాయం చేస్తా అని చెప్పి నేను ఇవాళ ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. డెఫినెట్గా ఈ ధర్నా ఇలాగే కొనసాగిస్తా.